Hello friends, నమస్తే. Welcome back to power of Manzu Astro World. And ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీకు మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఈరోజు చూస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. మీ పర్సన్ current feelings. మీ పర్సన్ అయితే ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చాలా రిస్క్ తీసుకోవాలి, మీతో ఒక అడ్వెంచర్ చేయాలి అనుకుంటా ఉన్నారు. అండ్ తనకిష్టమైన పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఒక ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉంది మీ పర్సన్ దగ్గర. తనలో ఒక గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంది, చేంజ్ అనేది వస్తూ ఉంది. మీకు మీ ఇద్దరి మధ్య ఉండే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎండ్ అయిపోతాయి. తను మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, మీతో అయితే ఈ పర్సన్ న్యూ బిగినింగ్ చేయబోతా ఉన్నారు. అండ్ ఇంకా ఏం చెప్పాలంటున్నారు మీ పర్సన్? మీరు తనకు ఒక కార్మిక్ రిలేషన్షిప్, మీ ఇద్దరి మధ్య ఒక కార్మిక్ రిలేషన్షిప్ ఉంది అండ్ మీ ఇద్దరిది డివైన్ కనెక్షన్ అనుకుంటా ఉన్నారు. మీరు తనతో ఉండడం చాలా గ్రేట్ఫుల్గా, అంటే తన లైఫ్లో మీరు ఉండడం తను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతా ఉన్నారు మీ పార్ట్నర్. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీతో ఒక క్లియర్ కమ్యూనికేషన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. అండ్ తన కెరియర్ మీద చాలా ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్లో లేకపోతే తన లైఫ్లో ఎవరన్నా ఫీమేల్ డామినేషన్ ఉంది, వాళ్ళ మ్యారేజ్ అయింటే వాళ్ళ వైఫ్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ అమ్మాయి ఉండొచ్చు, ఎవరో ఒక ఫీమేల్ క్యారెక్టర్ వచ్చి మీ పర్సన్ని ఓవర్గా డామినేట్ చేస్తుంది, మీ దగ్గరకు రానికుండా చేస్తూ ఉంది. The empress, me person మీతో రిలేషన్షిప్ స్ట్రాంగ్ కావాలి, స్టేబుల్ రిలేషన్షిప్ కావాలి మీతో అనుకుంటున్నారు. మీ బ్యూటీ తనని బాగా అట్రాక్ట్ చేస్తుంది. మీరు ఒక డివైన్ ఫెమినైన్ అనుకుంటున్నారు. మీరు ఎక్కడుంటే అక్కడ అబండెన్స్ ఉంటుంది అనుకుంటున్నారు. మీరు చాలా కైండ్ పర్సన్ అనుకుంటున్నారు. మీరు ఒక సక్సెస్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అనుకుంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో పెట్టి చూస్తూ ఉన్నారు. అండ్ తను emperor, empress emperor power couple అనమాట. మీ పర్సన్ కూడా ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. మీకు చాలా ఈగో ఉంది, చాలా డామినేట్ చేస్తుంటారు మీరు తనని అనుకుంటున్నారు. కానీ మీతో రిలేషన్షిప్ ఎప్పుడూ స్టేబుల్గా ఉంటుంది అని కూడా మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా మీ పర్సన్ మేజర్ కనానే వస్తూ ఉంది, సన్ కార్డ్ వచ్చింది. ఓకే, మీ పర్సన్ అయితే మీతో కన్ఫామ్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీతో రిలేషన్షిప్ ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది అనుకుంటున్నారు. మీతో జాయ్ ఉంటుంది, ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది, మీరు ఎప్పుడు నిజమే మాట్లాడతారు, తనతో ఏ అబద్ధమో మీరు మాట్లాడరు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్, మీ పర్సన్కి మీ మీద చాలా అటాచ్మెంట్, అట్రాక్షన్ ఉంది, అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకంటే యంగర్ పర్సన్ అయి ఉండొచ్చు ఈ పర్సన్. మీ గురించి కలలుగంటా ఉన్నారు.
మీతో మాట్లాడుతుంటేనే తనకి ఒక హీల్ అయిపోతుంటారనమాట. తన బాధల్లో నుంచి తను బయట వచ్చేస్తూ ఉంటారు. అందుకే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి అనుకుంటా ఉన్నారు. అండ్ ఒకవేళ మీ పర్సన్ మీ మీ నుంచి వెళ్ళిపోయి ఉంటే, నో కాంటాక్ట్లో ఉంటే మీ లైఫ్లోకి వచ్చేస్తారు, వచ్చేస్తున్నారు. తనలో ఒక గాఢమైన మార్పు అనేది వచ్చింది. మీతో న్యూ బిగినింగ్ చేయాలి. ఎందుకంటే మీది ఇద్దరిది కార్మిక్ కనెక్షన్. మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. కానీ మీ ఇద్దరి మధ్య ఒక లేడీ ఉన్నారు, ఒక ఫీమేల్ ఎనర్జీ ఉంది. వాళ్ళ వాళ్ళకి మీరిద్దరు కలవడం ఇష్టం లేదు. అందుకే మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని కలుసుకోలేక మీతో ఉండలేకపోతున్నారు. అండ్ కానీ మీ పర్సన్ మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ఒక డివైన్ ఫెమినైన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీరు చాలా కైండ్ పర్సన్, మీరు చాలా అబండెన్స్, మీరు ఎక్కడుంటే అక్కడ అబండెన్స్ ఉంటుంది, చాలా కేరింగ్గా తనని చూసుకుంటారు అని మీ పర్సన్ చాలా నమ్ముతా ఉన్నారు. మీ ఇద్దరిది స్టేబుల్ రిలేషన్షిప్ కావాలి, ఎప్పటికీ మీతో కలిసి ఉండాలి అని మీ పర్సన్ చాలా గాఢంగా కోరుకుంటున్నారు. కానీ మీరు మీ మధ్య కొంచెం ఈగో ఇష్యూస్ ఉన్నాయి, అందుకే మీరు మీ పర్సన్తో సరిగ్గా మాట్లాడటం లేదు అనుకుంటున్నారు. లేదా మీ పర్సన్ కూడా ఆ ఈగోకి పోయి తన ఎమోషన్స్ మీతో షేర్ చేయకుండా ఉండొచ్చు. కానీ మీతో ఉంటేనే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సోల్ లెవెల్లో తను హ్యాపీగా ఉంటారనమాట. మీరు తన దగ్గర ఉంటేనే తన సోల్ లెవెల్లో హ్యాపీగా ఉంటారు. అండ్ పైన పైన ఆకర్షణ కాదు, సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉండాలి. ఒక రిలేషన్షిప్ స్ట్రా స్ట్రాంగ్గా ఉండాలంటే మనం ఎప్పుడు వాళ్ళతో సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉంటేనే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది, లేకపోతే స్ట్రాంగ్గా ఉండదు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్, మీకు ప్రపోజ్ చేయాలి, చాలా అటాచ్మెంట్ ఫీల్ అవుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అనుకుంటా ఉన్నారు. అండ్ లేదా తను వన్ సైడ్గా తనొక్కటే లవ్ చేస్తున్నారు, మీరు తనని లవ్ చేయటం లేదు అని కూడా మీ పర్సన్ అనుకోవచ్చు. తను మిమ్మల్ని చాలా అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ చాలా నిజంగా ప్రేమిస్తున్నారు. మీరు కూడా ప్రేమిస్తే మనసారా మీరు ప్రేమిస్తారు, మళ్ళీ వేరే వేరే వాళ్ళ దగ్గరికి పోరు. మీరు ప్రేమిస్తే బై హార్ట్ మీరు ప్రేమిస్తారు అని మీ పర్సన్కి తెలుసు. అన్కండిషనల్గా మీ మీరు తనని ప్రేమిస్తున్నారు అని కూడా మీ పర్సన్కి తెలుసు. అదే మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరిచ్చేంత ప్యూర్ లవ్ తనకి ఇంకెవ్వరు ఇవ్వరు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే ఓకే ఇంకా మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? I left when I saw you with someone.
మీరు ఎవరితోనో మాట్లాడుతుండడం వల్ల మీ పర్సన్ మీతో మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఇప్పుడు మిస్అండర్స్టాండింగ్ కూడా అయ్యుండొచ్చు. మీ ఫ్రెండ్తోనే మీరు మాట్లాడుతుండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకొని మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. I'm starting to understand our connection. ఇప్పుడిప్పుడే తను మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. మీరు తననే ప్రేమిస్తున్నారు అని అర్థం చేసుకుంటున్నారు. I left you before you could leave me. నువ్వు వదలక ముందే నేను నిన్ను వదిలేసాను అని అంటా ఉన్నారు. You are the best thing in my life. నువ్వు ఒక్కటే నా లైఫ్లో ఉండే ఒక బెస్ట్ పర్సన్వి అంటున్నారు. I can't stop thinking about you. నీ గురించి నేను ఆలోచనలు ఆపలేకుండా ఉన్నాను, నీ గురించే నేను ఆలోచిస్తున్నాను అంటున్నారు. I'm afraid to contact you. నిన్ను కాంటాక్ట్ అవ్వాలంటే నేను భయపడుతున్నాను అని అంటున్నారు. మీ పర్సన్ మీతో మాట్లాడాలంటే భయపడుతున్నారు. తను ఒక మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. I'm becoming a better person. ఇప్పుడైతే తను ఒక బెటర్ పర్సన్ అయి ఉన్నారు. మీకు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీతోనే మాట్లాడాలని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే ఇర్రీప్లేసబుల్, మిమ్మల్ని రీప్లేస్ చేయలేం, ఇంకెవ్వరూ మీకు మ్యాచ్ కారు అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే మీకు కాల్ చేసి మీతో మాట్లాడాలి, I want to call you and hear your voice అంటున్నారు. అండ్ మీ పర్సన్ మిథున రాశి అయితే మిస్డ్ ఆపర్చునిటీ, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మీకు ఒక నిజం చెప్పాలనుకుంటున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే soul tie, I always feel connected to you. మీతో ఎప్పుడు తను కలిసే ఉన్నట్లుగానే తను ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య సోల్ కనెక్షన్ ఉంది అనుకుంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. మీ పర్సన్ తులా రాశి అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, నేను ఎందుకన్నా ఇలా చేసాను అనుకుంటున్నారు, ఎప్పటికీ మీరు విడిపోకూడదు అనుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే స్ట్రగుల్ అవుతున్నారు, తనకి ఏది నిజమైన పాత్ర తెలియటం లేదు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. We will always come back to each other అంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే డిస్హానెస్టీ ఉన్నారు మీరు అనుకుంటా ఉన్నారు, తనతో నిజాయితీగా లేరు అనుకుంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే సీక్రెట్స్, మీతో చెప్పకుండా తను చాలా సీక్రెట్స్ ఎత్తిపెట్టున్నారు, మీకు చెప్పాలనుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీనరాశి అయితే అన్ఫినిష్డ్ బిజినెస్ ఉంది మీ ఇద్దరి మధ్య, ఇంకా డిస్కస్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. Okay okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.